అండి, మొక్కలు చూపిస్తున్నాను మీకు. ఈ మొక్క ఏం మొక్క చెప్పగలరా మీరు? ఇది మర్రి చెట్టు అండి. కార్తీక మాసంలో కార్తీక నోముల్లో పూజించుకుంటారు. అలాగే త్రినాథుల మేళాలకు కూడా మర్రి చెట్టు ఆకులు కానీ ఊళ్ళ కానీ ఉండాలి. మరి ఈ చెట్టు పూజించతగింది. ఇంకా మీకు ఏమి తెలుసో దీని గురించి తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి. ఈ మర్రి చెట్టుకి 12 సంవత్సరాలు ఉంటాయండి. 10 సంవత్సరాల పైన మాట అన్నమాట. అయితే మరి ఇలాగ దీన్ని చూస్తే నేను వయసు ఎంతో చెప్పానంటే ఇలా చూస్తే కూడా చాలామంది చెప్పేస్తారు. ఇలా ఓళ్ళొచ్చి ఇలాగా అభివృద్ధి అవ్వాలంటే చాలా టైం తీసుకుంటుంది అన్నమాట. మేము కొందులోకి ఇంత లేదు. నేను కొనేటప్పటికి 5 సంవత్సరాలు అన్నాడు. మా పాపకి ఇచ్చి ఇప్పుడు 6 ఏళ్ళు ఎంతో దాటేసిందండి. 12 సంవత్సరాలు ఉంటాయి ఈ మొక్కకి. అయితే చూసారా ఎంత అందంగా ఉందో. ఇలాంటి మొక్కలు మనం బాగా పెద్ద మొక్కలు చూడగలుగుతాం, బాగా పెద్ద పెద్ద వృక్షాలు చూడగలుగుతాం తప్ప ఇలా చూడలేం. మన ఇంట్లోనే మన మిద్దె తోటలాగా పెట్టుకున్నామంటే గొప్ప ఆనందమే కదా, అదృష్టమే కదా. ఇలాంటి దేవతా మొక్కలు కూడా పెంచుకోవాలండి. మరి మన ఇంటికున్న దిష్టిని మనకున్న దిష్టిని కూడా ఈ మొక్కలు తీసుకుంటాయి. మొక్కల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి మనకు ఆరోగ్యపరంగా కానీ మరి ఆనందాన్ని ఇస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి. మనం పెట్టుకున్న మొక్క ఓ పువ్వు పూస్తే మరి ఆనందమే కదండి, సంతోషమే కదా. అలానే మనం అలాంటి 100 పువ్వులు కొనుక్కోవచ్చు, అందులో ఉండదు సంతోషం. మనం పెట్టుకున్న మొక్క ఒక్క పువ్వు పూసిందంటే అందులోనే ఉంటుందండి ఆనందం, సంతోషం. నాకైతే అంతేనండి. నేను మొక్కలు పెంచుతాను కాబట్టి నాకు ఆ ఆనందం పొందుతాను కాబట్టి చెబుతున్నాను. ఎవరైనా సరే 2 కాకపోతే ఒకటైనా కూడా పెట్టుకోండి మొక్కలు. కనీసం తులసమ్మనన్నా పెట్టుకోండి. తులసమ్మ మన ఇంట్లో ఉంటే దుష్ట శక్తులు రావు, దిష్టి దోషం తగలదు. చక్కగా పెట్టుకోండి. మొక్కలు పెట్టుకుంటే మనకు ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సౌభాగ్యం అన్నీను.